అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనం. అందుకు సౌలు, దావీదా, నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమును వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను. ఇక్కడ సౌలు దావీదును తరుముతున్నాడు. దావీదు వచ్చి సౌలు అభిషేకించబడ్డాడు కాబట్టి తప్పించుకొని తిరుగుతున్నాడు. ఎందుకు అంటే దావీదు సౌలుని ఏం చేయకూడదు, ఎందుకంటే అభిషేకించబడ్డాడు దేవుని చేత, కాబట్టి అభిషేకించిన వారిని చంపకూడదు అని చెప్పి తప్పించుకొని తిరుగుతున్నాడు. అలాంటి సందర్భాల్లో ఒక చోట ఇద్దరు అయితే దొరుకుతారు. ఏమంటే దావీదుకు సౌలు దొరుకుతాడు. అందుకు సౌలు చెప్తాడనమాట, ఏమనంటే దావీదు నన్ను ఎక్కడ చంపేస్తాడో అని చెప్పేసి చెప్తా ఉంటాడు. చెప్తా అంటే ఏమైందంటే దావీదు చెప్తాడు, యాక్చువల్గా దేవుడు నిన్ను నా చేతికి అప్పచెప్పాడు, కానీ దేవుడు అభిషేకించాడు కాబట్టి నేను నిన్ను చంపను. నీ ఈటిగా నా దగ్గరే ఉంది, నీ పనివారిని పంపిస్తే నువ్వు తీసుకెళ్ళచ్చు, నేను నిన్ను చంపను, ఎందుకంటే నువ్వు నా దేవుని చేత అభిషేకించబడ్డావు, అభిషేకించిన వారిని నేను చంపను అని చెప్పేసి చెప్తాడనమాట. అందుకు ఇక్కడ సౌలు ఏం చెప్తాడంటే, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక అని దావీదును సౌలు ఆశీర్వదిస్తాడన్నమాట. నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని ఆశీర్వదిస్తాడన్నమాట. తర్వాత దావీదు వచ్చి తన మార్గాన్ని వెళ్ళిపోతాడు, సౌలును తన స్థలమునకు తిరిగి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూడండి, దేవుడు తలుచుకుంటే మన శత్రువులు కూడా మనల్ని ఇలా ఆశీర్వదించేలా మార్చగలడన్నమాట. Praise the Lord. ఇప్పుడు చాలామంది వచ్చి బాధపడుతుంటారు. ఏమంటే, నా శత్రువులు నా పైన చుట్టుముట్టుతున్నారు, నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను బాధిస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చాలామంది బాధపడతారు. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడతావో, ఆయన పైన ఆనుకుంటావో, ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయిస్తావో, అప్పుడు నీ శత్రువును కూడా నీకు మిత్రుడిగా మార్చగలడు నా దేవుడు. నీ శత్రువు కూడా నిన్ను ఆశీర్వదించే స్థితికి మార్చగలడు నా దేవుడు. Praise the Lord. కాబట్టి ఏం జరిగినా కానిలే, దేవుని పైన ఆధారపడడం నేర్చుకో, ఆయన్ని ఆశ్రయించడం నేర్చుకో, ఆయనతో సహవాసం చేయడం నేర్చుకో. అప్పుడు శత్రువులు కాదు కదా, ఎంతమంది వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. Praise the Lord. కాబట్టి ఇప్పుడు ఈ విన్న వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక నుంచి దేవుని పైన ఆధారపడడం నేర్చుకోండి, ఆయన ఆశ్రయించడం నేర్చుకోండి ప్రతిదానికి కూడా. Praise the Lord. మీరు ఇలా ఉండగలిగినట్లయితే మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. మీ శత్రువులు కూడా మిమ్మల్ని ఆశీర్వదించే స్థితికి వస్తారు. మీ ఆశీర్వాదాన్ని వారు కోరుకుంటారు. Praise the Lord. కాబట్టి ఖచ్చితంగా అప్పుడు నువ్వు దేవుని చేతులు ఇంకా గొప్పగా ఆశీర్వదించబడతావు, నీ జీవితం ఇంకా గొప్పగా మార్చబడుతుంది. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని పైన ఆధారపడదాం, దేవుణ్ణి ఆశ్రయిద్దాం, దేవుణ్ణి ఆధారంగా చేసుకుందాం. అప్పుడు మీ జీవితాలు ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా ఉంటాయి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. దయగలిగిన నా దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, ఇక్కడ దావీదు చేతికి సౌలు గారు అయితే చిక్కారు, కానీ దావీదు, నువ్వు నా దేవుని చేత అభిషేకించబడ్డావు కాబట్టి నేను నిన్ను ఏమి చేయను అన్నాడు. తండ్రి, ఈలాగున మా జీవితంలో కూడా నాయన ప్రభా, తర్వాత సౌలు వచ్చేసి దావీదును ఆశీర్వదించాడు. నువ్వు ఆశీర్వాదం పొందుదువుగాక, ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదువుగాక అని ఆశీర్వదించాడు. అలాగున మీరు మాకు శత్రువులను కూడా మిత్రులుగా చేయగల సమర్థుడు. శత్రువులు కూడా మాకు ఆశీర్వాదం ఇచ్చే అంత గొప్ప స్థితిలో మమ్మల్ని పెట్టగలిగిన దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభా, ఇక నుంచి మేము మీ పైన ఆధారపడతాం, మిమ్మల్ని ఆశ్రయస్థానంగా చేసుకున్నాం, మీ చిత్తానుసారంగా మేము నడుస్తాం. మా శత్రువులు కూడా మాకు మీరు మిత్రులుగా చేయగలిగిన సమర్థుడు కాబట్టి అందుని బట్టి మీకు మహిమకరంగా మేము నడుచుకోవాలని ఆశపడుతున్నాం. దయచూపమని తండ్రి, ఈలాగున ఎంతమంది అయితే ప్రార్థిస్తున్న వారందరి జీవితంలో ఈ కార్యం జరిగించి వారిని ఆశీర్వదించమని, దీవించమని, వారు చేయు ప్రతి పనిని నాయన ప్రభా అందులోనూ వారు విజయం నొందేలా సహాయం చేయమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.